శ్రీమాత్రే నమః. భరించలేని కష్టాల్లో ఉన్నవారు రహస్యంగా స్టవ్ కింద ఇది ఒకటి పెట్టి చూడండి. వద్దన్న డబ్బే డబ్బు. భరించలేని కష్టాల్లో ఉంటే స్టవ్ కింద ఇది పెట్టాలి. ఆ కష్టాలన్నీ తీరిపోతాయి. ఆ కష్టాలన్నీ కూడా తీరిపోయి చక్కగా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లోకి ధనం అనేది రావటం జరుగుతుంది. మన గ్యాస్ స్టవ్ కింద ఏ పరిహారం చేసుకోవాలి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మనల్ని మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. అప్పుడే మీకు చక్కగా పూర్తిగా అర్థమవుతుంది. ఎక్కడా స్కిప్ చేయకండి. అలానే కాకుండా ఏంటంటేనండి, ఇంట్లో అధికంగా కష్టాలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి, అసలు తినడానికి కూడా తిండి లేదు, ఎన్ని డబ్బులు సంపాదించినా బాధలు పడుతూనే ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మేము చెప్పబోయే విధంగా గ్యాస్ స్టవ్ కింద అంటే మన వంటగదిలో స్టవ్ కింద ఇది ఒకటి పెట్టుకోవడం వలన మనకి ఎలాంటి కష్టాలైనా తీరిపోతాయి. అవి చాలా ఈజీగా తీరిపోతాయి అన్నమాట. ఇంట్లో ఎక్కువగా మనం విపరీతంగా కష్టాలు పడుతూ ఉంటాము. ఆ కష్టం ఎందుకు వస్తాయో ఒక్కసారి మనకు అర్థం కాదన్నమాట. అలాంటి కష్టాల నుంచి మీరు సులభంగా బయటపడాలి అనుకునేవారు ఈ పరిహారం తప్పక పాటించండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల మన దరిద్రం అంతా కూడా పోతుంది. మనకు ఉండే కష్టం అంతా కూడా తీరిపోయి పట్టిందల్లా బంగారం అవటానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటే పరిహారాన్ని తప్పకుండా పాటించి మంచి ఫలితాన్ని పొందండి. మీ ఇంట్లో ఎన్ని రకాల సమస్యలు ఉన్నా, ఎన్ని రకాల కష్టాలు ఉన్నా, విపరీతంగా కష్టాలు వస్తున్నాయని మీరు బాధపడుతున్నా వాటి నుంచి మీకు విముక్తి కలగాలి, బాగుండాలి, కష్టాలు రాకూడదు అని మీరు అనుకునేవారు అని అనుకుంటూ ఉండేవారు కూడా మీ ఇంట్లో ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎక్కువగా మాకు ఇబ్బంది అవుతుంది అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు చక్కగా ఈ యొక్క పరిహారం చేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అంటే మంచి రిజల్ట్ అనేది రావటం మన కళతో మనమే మన ఇంట్లో మనం చేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. వందకు వంద శాతం ఫలితాలు రావటం జరుగుతుందండి. మనకు ఇంకా మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మనకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. మన ఇంట్లో ఉండే వాటితోనే, అంటే రూపాయి కూడా ఖర్చు కాదన్నమాట. పరిహారానికి ఎక్కువగా కష్టాలు కానీ, దరిద్ర బాధలు కానీ, భరించలేని ఇబ్బందులున్నా, ఇల్లు కా ఇల్లు కట్టలేని వారు కూడా బాధపడటం, అద్దింట్లో ఉండి ఇబ్బంది పడేవారు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు కదా. డబ్బు నిలవట్లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు ఈ అమ్మవారి అనుగ్రహం లేకపోవటం, అలాగే కాకుండా సంపాదించిన ధనం ఇంట్లో సరిగ్గా ఉండక ఇబ్బంది పడేవారికి ఈ పరిహారం బాగా పనిచేస్తాయని చెప్పుకోవచ్చు.
ఒకటండి పరిహారం చేసుకోవాలి. అది కూడా ఏంటంటే రాత్రి సమయంలో పడుకుంటారు కదా, ఆ సమయంలో చేసుకుంటే మనకు అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. ఏంటంటేనండి, వంటగదిని చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం. వంటగది అనేది చాలా పవిత్రంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక వంటగది అంటే మనకు ఎంత ఇష్టమో అమ్మవారికి కూడా అంతే ఇష్టంగా గుర్తుగా చెప్పుకుంటాము. చాలామంది కూడా ఏంటంటే రాత్రి పడుకునేటప్పుడు స్టవ్ని క్లీన్ చేసి చక్కగా ముగ్గులు పెట్టేసి ఆ తర్వాత కుంకుమ పసుపు పెట్టేసి పడుకుంటారు. కొంతమంది ఉదయం లేచి చేసుకుంటారు. ఇలా చేసుకున్న ఏంటంటే ఎప్పుడు కూడా అండి మనకు సంపద ఎప్పుడు మన ఇంట్లో నిలకడగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే చక్కగా నీట్గా ఉంచుకోవాలి. ఎంగిలి పాత్రలను అస్సలు ఉంచుకోకూడదు. రాత్రి నిద్రించే ముందు మనం ఎంగిలి పాత్రలను ఎప్పటికప్పుడు కడిగేసుకోవాలి. మన వంటగది ఎంత బాగుంటుందో మన ఇంట్లోకి ఐశ్వర్యం, డబ్బు అనేది కూడా అంత బాగా వస్తుందన్నమాట. అంటే కష్టాలు అనేవి తక్కువగా ఉంటాయి. అలాగే కాకుండా మన ఇంట్లో ఎక్కువగా సమస్యలు రాకుండా ధనం అధికంగా రావటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కనుక మన ఇంట్లో ఎక్కువగా చెడు శక్తులు, నెగిటివ్ వచ్చిన నకారాత్మక శక్తులు ఏర్పడి మన వంటగది నుంచి అవి వెళ్ళవన్నమాట. ఇంట్లో ఎక్కువగా చెడు అనేది వస్తుంది అన్నమాట. ఎక్కువగా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటూ ఉంటాం కదా, మనం ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఏంటంటే ఈ రకమైన వంటగదిలో ఏర్పడుతుంది. ముఖ్యంగా వచ్చేసి అదంతా కూడా ఏంటంటే దానివల్ల మనకు తీవ్రమైన ఇబ్బందులు అనేవి వస్తాయి. మనకు శాస్త్రం చెబుతున్న మాట కాబట్టి ఏంటంటే వంటగది కింద అంటే మనం పడుకుంటాం కదా, పనులన్నీ చేసేసుకొని చక్కగా ముగ్గులు పెట్టుకొని పడుకుంటూ మనం ఉంటాం. మనం తుడిచి గిన్నెలన్నీ కూడా కడిగేసుకోవాలి. నైట్ తిన్నవన్నీ పడుకునే ముందు కడుక్కోవాలి. ఇలా మనం పడుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. చాలామందికి పడుకునేటప్పుడు ఏంటంటే తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు ఏదైనా సమస్య, కష్టం, ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా పోతాయి అన్నమాట. ఎవరికైతే ధనానికి లోటు లేదు, లక్ష్మీ కటాక్షాలు లేవు, లక్ష్మీదేవి అందు అనుగ్రహం లేదు, మా మీద ఏ దేవి అనుగ్రహం లేదు అని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పరిహారానికి కావాల్సినవి తీసుకుందాం. ఏంటంటేనండి, ఒక మట్టి పాత్ర లేదా మనం ఒక స్టీల్ ప్లేట్ అని తీసుకోవచ్చు. ఇందులో మనం గల్లుప్పును వేయాలి. గల్లుప్పు మీద పసుపు కుంకుమను వేసుకోవాలి. వేసుకుని అది స్టవ్ కింద పెట్టుకోవాలి. మనం ఏ తిథిలో అయినా పెట్టుకోవచ్చు. అమావాస్య రోజు ఇలా చేయడానికి ప్రయత్నించండి. అలానే రాత్రంతా కూడా అలానే ఉంచిన తర్వాత మరుసటి రోజు ఉదయం మనం లేస్తాం కదండి, అప్పుడు లేచినప్పుడు ఏంటంటే కనుక అదంతా కూడా తీసుకోండి. అంటే మన ప్లేట్లో పెట్టాం కదా ఆ పసుపు, కుంకుమ, ఉప్పు ఇవన్నీ కూడా తీసేసి ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత వాటిని కాలువలో కానీ, లేకపోతే నదీ ప్రవాహంలో కానీ, లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కానీ వేయాలి. అలా వేస్తే ఏంటంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తి, దిష్టి దోషాలు అన్నీ కూడా పోతాయి.
అలా ప్రతి అమావాస్య రోజు చేసుకోవటానికి ప్రయత్నించండి. కానీ ఎవరు లేని ప్రదేశంలోనే మాత్రమే వాటిని పడేయాలి. తొక్కే ప్రదేశంలో పడేయకూడదండి. మన కష్టాలు అనేవి మెల్లమెల్లగా దూరం అవుతూ ఉంటాయి. మన ఇంటికి ధన ప్రవాహం అనేది పెరుగుతుంది. మీరు ఫలితాలను చిన్న చిన్నగా చూస్తారన్నమాట. ఒకేసారి కోటీశ్వరులు అయిపోతారని నేను ఇక్కడ చెప్పడం లేదండి. ఏంటంటే మనకున్న దోషాలు, నరదృష్టి ప్రభావాలు, అలానే నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా మన ఇంట్లో నుంచి దూరం అవుతాయి. ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుంది. వంటగదిలో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందని, అది మనం ఏ రూపంలో అయినా చూసుకోవచ్చు. అంటే నెగిటివ్ ఎనర్జీ రావటానికి మన ఇంట్లో ఈ సంకేతాలు అనేవి కనపడతాయి. పద్దాక ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. అలానే మన ఎలక్ట్రికల్ సామాన్లు ఉంటాయి కదండి, అవన్నీ పద్దాక రిపేర్ వస్తూ ఉంటాయి. అలానే పిల్లలు కూడా మన మాట వినరు, మన మాట లెక్క చేయరు, మనల్ని విసిగిస్తూ ఉంటారన్నమాట. ఇలాంటివి జరుగుతున్నా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. మనం ఎంత జాగ్రత్త పెట్టినప్పటికీ డబ్బులు అనేవి అనవసరంగా వృధా అవుతూ ఉంటాయి. అలా అనవసరంగా వృధా అవుతున్నాయి అని అంటే దానికి కారణం ఈ నెగిటివ్ ఎనర్జీ. మనం ఈ పరిహారాన్ని కేవలం అమావాస్య రోజు చూసుకోవాలి. అలానే స్టవ్ కింద పెట్టుకుంటే మన ఇంటిల్లి పాది కూడా సుఖ సంతోషాలతో ఎంతో సంతోషంగా ఉంటాం. చాలామంది ఏంటంటే కూరగాయలు కట్ చేసే కత్తులను ఇంటి పక్కన వాళ్ళకి, ఇంటి ముందుల వాళ్ళకి ఇస్తూ ఉంటారు కదండి. అలా మన ఇంట్లో ఇనుప వస్తువును ఇవ్వకూడదు ఎవరికి. ఎప్పుడు కూడా మన వస్తువులను మనమే జాగ్రత్త పెట్టుకోవాలి. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని ఎప్పుడు కూడా పొరుగింటికి పంపించకూడదు. అలానే కత్తిలో లక్ష్మీదేవి ఏంటి అనుకుంటున్నారా? ఎప్పుడైనా మన ఇంట్లో వంటగదిలో ఉపయోగించే సామాన్లు ఏవైనా సరే పొరుగింటి వారికి ఇవ్వకూడదు. అలానే కరేపాకు ఉంటారు కదా, కరేపాకు కూడా మన ఇంట్లో చెట్టు ఉంది కదా అని అందరికీ పంచిపెట్టడం చేయకూడదు. మంగళవారం, శుక్రవారం కరేపాకుని ఎప్పుడూ కూడా ఇంట్లో నుంచి బయటికి పంపకూడదు. అలా పంపకుండా ఇలా చిన్న చిన్న చిట్కాలు పాటించుకున్నట్లయితే మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి ఎటు వెళ్ళదండి. ఎప్పుడు మీ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.